హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను Pvc మున్నాను మాట్లాడుతున్నాను. ఈరోజు కరీంనగర్ వాసులకి అమ్మినటువంటి టాటా హెక్సా XM variant అండి. 42,000 తిరిగింది. జుబేర్ గారికి అయితే అమ్మటం జరిగింది. డీజిల్ అయితే కొట్టిస్తున్నాను. కారు బయలుదేరుతుందండి కంటైనర్కి. బారాసోదాల నమస్కారం. చూడొచ్చండి, హెక్సా కార్ అండి. 42,000 తిరిగింది కారు. డ్రైవర్ తీసుకెళ్తున్నాడు. ఈ కార్ని 6,40,000 రూపాయలకు అమ్మటం జరిగింది. నేను వీడియో పెట్టినప్పుడు స్క్రీన్ అది లేదు. ఈ కారుకి ఆండ్రాయిడ్ స్క్రీను, అలాగే ఫుల్ మ్యాటింగు, అలాగే ఫుట్ రెస్టు, అలాగే చూసుకున్నట్లయితే మన వెనకాల బంపర్ అయితే వేపించడం జరిగింది. డీజిల్ కూడా కస్టమర్లే ఇవ్వాలా డబ్బులు, కాకపోతే నా సొంత మనీతో అయితే కొట్టిస్తున్నా. అంటే మనకిచ్చే కమిషన్లోనే డీజిల్ అయితే కొట్టించడం జరుగుతుంది. చూడండి, 1,200 రూపాయలు డీజిల్ కొట్టించి కారు పంపించడం అయితే జరుగుతుందండి. నేను బండికి 20,000 రూపాయలు కమిషన్ తీసుకుంటానండి. ఈ 20,000లో మన మెకానిక్ కూడా జనరల్ చెకప్లు చేస్తాడు. నేను డీజిల్ 20,000 రూపాయల్లోనే డీజిల్ కొట్టిస్తున్నాను. డ్రైవర్తో మాట్లాడి కంటైనర్ దాకా పంపించేయటం అయితే జరిగిద్దండి. గాడి ఇధర్ దాలో బడా వీడియో నికాల్తాం
भाई।
నికాల్తేలే. దాని తర్వాత ఈ కారు కూడా అమ్మిందే అండి. ఈ రెండు కార్లు అమ్మాను. ఇది శ్రీకర్ గారికి అమ్మాను, హైదరాబాద్ వాసులకి. ఇది పెట్రోల్ కార్ అండి. మన గ్రూప్లో పెట్టాను రెండు బండ్లు, యూట్యూబ్లో కూడా పెట్టాను. ఇది వచ్చేసి అన్నీ కలుపుకొని 3,35,000 రూపాయలకు అమ్మటం జరిగింది. పెట్రోల్ కారు కేవలం 22,000 23,000 కిలోమీటర్ల మధ్యలో అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. విఎక్స్ ఎలై వీల్స్ వస్తాయి, రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. ఈ కారు కూడా ఒక 1,000 రూపాయలు పెట్రోల్ కొట్టిస్తున్నాను. చూడొచ్చు, కారుతో వచ్చినటువంటి సీట్ కవర్సే ఉంటాయి. 3,35,000 రూపాయలు car cost, container charges, commission, NOC, rubbing polish చేసి అన్నీ కలుపుకొని ఈ కార్ని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ అండి. ఇంకొక 3-4 కార్లు అయితే అమ్మాను, అవి రేపు బయలుదేరుతాయండి. ఇది ఈనాటి వీడియో. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.